అందాల ముద్దుగుమ్మ ప్రియాంక జైన్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉండే ఈ బ్యూటీ ఎప్పటికప్పుడు తన గ్లామర్ ఫోటోలో కుర్రకారును మాయ చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా తన లవర్తో ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ కూడా నెట్టింట్లో షేర్ చేస్తూ ఉంటుంది.
ప్రియాంక జైన్ యాక్టర్ శివకుమార్తో లవ్లో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. దాదాపు ఐదేళ్ల నుంచి వీళ్ళు రిలేషన్లో ఉన్నారు.
ఇక చాలా
చాలా రోజుల నుంచి వీరి పెళ్లిపై న్యూస్ అనేక గాసిప్స్ వస్తున్నాయి. ఎంగేజ్మెంట్, త్వరలో పెళ్లి అంటూ అనేక న్యూస్ నెట్టింట్లో చక్కర్లు కొడుతున్నాయి. కానీ వీటిపై ఎప్పుడు ఈ బ్యూటీ క్లారిటీ ఇవ్వలేదు. అయితే రీసెంట్ గా ఈ అమ్మడు ఇంటర్వ్యూలలో వచ్చే సంవత్సరంలో తప్పక పెళ్లి పీటలెక్కుతామంటూ చెప్పుకొనొచ్చింది. దీంతో ఈ లవ్ బర్డ్స్ ఫ్యాన్స్ ఆనందం మాటల్లో చెప్పలేనిది. ఇక ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటూ తన అందంతో అందరినీ మాయ చేస్తూ ఉంటుంది ఈ బ్యూటీ. ఇక మౌనరాగం జానకి కలగనలేదు సీరియల్ తో మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ నటి చల్తే చల్తే అనే సినిమా ద్వారా హీరోయిన్ గా వెండితెరకు పరిచయం అయింది. కానీ ఈ అమ్మడుకు అంతగా ఫేమ్ రాలేదని చెప్పాలి. కానీ సీరియల్స్ ద్వారా స్టార్ హీరోయిన్స్ రేంజ్ లో పాపులారిటీ సొంతం చేసుకుంది. రీసెంట్ గా తన లవర్ తో అమెరికా వీధుల్లో ఎంజాయ్ చేసిన ఫొటోస్ షేర్ చేసింది. ఆ ఫోటోల్లో వీరు కాస్త హద్దులు మీరడంతో నడి రోడ్డుపై ఏంటి ఆ రొమాన్స్, మీరు ఇంకా మారరా అంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. ప్రజెంట్ ఈ ఫొటోస్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి.